వీడియో స్టార్ట్ చేసే ముందు ఈరోజు మార్నింగ్ లెగ్గానే ఒక గుడ్ న్యూస్ విన్నాం. అదేంటంటే ఆపరేషన్ సింధూర్. అది చాలా చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. పోయిన ప్రతి ప్రాణానికి ప్రతీకారం తీర్చుకోవాలి. ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనైతే. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. కింద అందరూ కూడా జై భారత్, జై ఇండియన్ ఆర్మీ అని కామెంట్ చేయండి. హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Already మీరు తమ్నైల్లో చూశారు, నేను వీడి బర్త్డే రోజు వీడికి ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అది సర్ప్రైజ్లో అవ్వలేదు, వీడికి కూడా తెలిసిపోయింది.
ఎస్, ఇన్ని రోజులు మనం ఓపిక పట్టలేం కదా.
ఎందుకంటే అది కొంచెం ప్రాసెస్ అది ఇది ఉండడం వల్ల లేట్ అయింది. అది మనం కొత్త కారు తీసుకున్నాం అనమాట. బేసిక్గా ఈడు నేను రోడ్డు మీద బండి వేసి వెళ్ళినప్పుడు రే మనం ఎప్పుడురా కారులో తిరుగుతాం అంటే కారులో తిరిగాము.
చాలా సార్లు ఉన్నాయి ఆ సిచ్యువేషన్లు.
అయితే మా సొంత కార్లు కాదు, చుట్టాల కారులో, ఫ్రెండ్స్ కారులో, ఎవరో ఒకళ్ళ కారులో తిరిగేవాళ్ళం అనమాట. అఫీషియల్గా ఇప్పుడు మాకంటూ ఒక కారు వచ్చిందనమాట. ఆ కారు వలిగడిదే, నాదైతే కాదు.
ఎస్, ఇద్దరిది, మా ఇద్దరిది, మా ఫ్యామిలీది
ఎందుకంటే రేపొద్దున్న దాని మెయింటెనెన్స్ అంటే ఈడే పెట్టుకోవాలన్నమాట. అందుకే ముందే చెప్పేస్తున్నాను ఆడదని. ఈరోజు ఎన్ని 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 జరిగినాయి అంటే, కారు కోసం షర్టు కొనుక్కుందాం, మా నాన్న నైట్ ఫంక్షన్ ఉంది దానికి బట్టలు కొనుక్కుందాం అని వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఫుల్ వర్షం అనమాట. అక్కడి నుంచి కారు షోరూమ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్లో కూర్చున్నప్పుడు మళ్ళీ వర్షం, మళ్ళీ బయటకు వస్తే తడుచుకుని వెళ్ళిపోదామని బయటకు వస్తే వర్షం ఆగిపోయింది. కానీ కారు మాత్రం కొంచెం అక్కడక్కడ ఇది
పడింది, కామన్ కదా. ఇంకా వర్షం పడినప్పుడు
మట్టి పడింది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కారు ఏంటో చూపిస్తాను. కారు చూపించే ముందు మీ అందరికీ thank you చెప్పుకోవాలి, ఎందుకంటే మీరు ఇంతలా సపోర్ట్ చేయడం వల్లే మేము ఈరోజు కారు కొనగలిగాం. ఇంకా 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 సోది ఆపేసి ముందు కారు చూపించేస్తాను, ఏం కారు తీసుకున్నాం అనేది. అదిగోండి, ఇదే మన కారు. ఏయ్ నరికేస్తారే రే, లోపల కూర్చుని పోయి ఆరన్లు కొట్టేస్తున్నాడు.
మా బుడ్డోడు దూరిపోయాడు ఆల్రెడీ.
నాకు ఇష్టం అనమాట ఈ కారు. అంటే ఇష్టం అంటే దీనికన్నా ఇష్టమైన కార్లు చాలా ఉన్నాయి, కానీ మన బడ్జెట్లో వచ్చే దాంట్లో మనకి నచ్చిన కారు ఇదనమాట.
ఇది బెస్ట్
అదే హ్యుండై వెన్యూ తీసుకున్నాం. అంటే కొత్తది కాదు, సెకండ్స్లోనే తీసుకున్నాం. ఎందుకంటే మాకు వేరే దాని మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పని ఉంది, ఎక్కువ ఫైనాన్స్ బడ్జెట్ పెట్టుకోవాలనుకోలేదు, అందుకనే తీసుకున్నాం. కారు అయితే మాత్రం మాకు చాలా బాగా నచ్చేసింది. చూడండి బయట నుంచి ఎలా ఉందో.
చాలా బాగుంది.
అబ్బో వర్షం మొదలైపోయింది అప్పుడే. బూట్ స్పేస్ చాలా బాగుంటుంది అనమాట దీనికి, ఎందుకంటే ఈడు నేను ఎక్కువ తిరుగుతూ ఉంటాం షూట్స్ కానీ ఈజీగా పట్టేస్తుంది అనమాట.
4-3 లగేజ్లు పట్టేస్తాయి మావి.
బూట్ స్పేస్ చాలా బాగుంది, అదొకటి కారణం తీసుకోవడానికి. ఇంకోటి బండి మీద ఒక గీత లేదు, ఏమీ లేదు, చాలా బాగుంది, మంచి బడ్జెట్లో వచ్చింది మాకు, అందుకని వదులుకోలేదు, పట్టుమని తీసేసుకున్నాం. ఇన్ని రోజులు కాకినాడలో ఉండడానికి కూడా ఇదే రీజన్ అనమాట. అయితే ఈరోజు తీసుకున్నాం, ఈరోజు బయలుదేరిపోతాం కూడా. పదండి, వర్షం కూడా మొదలైపోయింది. లోపలికి వెళ్ళి లోపల కారు ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా కారు లోపల వచ్చేసరికి ఇలా ఉంది మాయ, బాగుంది. వెనక కూడా సరిపోతుంది, కాలు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంది. వర్షం కదా మొత్తం మట్టి అయిపోయింది. వర్షం తగ్గిన తర్వాత పట్టుకెళ్ళి వాటర్ సర్వీస్ ఇవ్వాలి. నాకు ఇవి భలే నచ్చినాయి, ఇవి చూడండి. ఇది ఏంటంటే ఏ ఆగవే, ఇది ఇలా పెట్టేసుకోవచ్చు. ఎండ ఎక్కువైతే జస్ట్ ఇది తీసుకెళ్ళి ఇవి ఉంటాయి చూసారా, స్టిక్కర్లు ఇవి ఉంటాయి, అవి ఉంటే అంటుకుంటాయి కానీ కింద పడిపోతాయి. మంచిగా సన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. బాగుంది. నేనైతే హ్యాపీ. అంటే చాలామంది సెకండ్ హ్యాండ్లో కారు కొనుక్కునే హడావిడి ఏంట్రా అని చెప్పేసి అనొచ్చు, కానీ నా బడ్జెట్లో అయితే నాకు కావాల్సిన కార్లు అయితే నాకు వచ్చింది. హ్యాపీ. హోప్ ట్రై చేస్తాం, కష్టపడతాం. నెక్స్ట్ కొత్త కారు కొనుక్కునే దీనికన్నా మంచి కారు కొనుక్కునేలా కష్టపడతాం. మంచి కారు ఉన్న వాళ్ళకి ఇది చిన్న కారులా కనిపించవచ్చు, కారు లేని వాళ్ళకి ఇది మంచి కారులా కనిపించవచ్చు. అది మనం అంచనా వేయలేము. అయితే ఇప్పుడు మా చిన్నోడు వాళ్ళ అన్నయ్య ఆడు క్రికెట్ ఆడుతున్నాడు అనమాట. అక్కడికి స్టార్ట్ అవుతున్నాం, బయటికి స్టార్ట్ అయ్యాం ఇప్పుడే. ఇంకో హైలైట్ చెప్పనా మీకు, మేము 10 రోజుల నుంచి కారు ఎదుగుతుంటే కరెక్ట్గా మా నాన్న వాళ్ళు వచ్చారు. ఈ రోజు కారు అందింది చేతికి.
దొరికింది.
<laughs> చాలా హైలైట్ అది. ఫీల్ అయితే మాత్రం భలే ఉంది. మా వ్యూ చూడండి, అదిరిపోయింది. డిస్ప్లే కూడా చాలా బాగుంది. ఎలా ఉందిరా కారు చిన్నోడా?
సూపర్ ఉన్నాయి.
ఇది తీసే కవర్ తీసే నీ చేత్తో.
బా ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో. బా సాటిస్ఫై.
సూపర్. అప్పుడే మాకు ఆఫ్ రోడింగ్ కూడా జరిగిపోతుంది అనమాట మా బావదేవ్ వల్ల. మా పెద్దోడు ఇక్కడ క్రికెట్ ఆడుతున్నాడు ఈ లోపల, ఆయన తీసుకురావడానికి కూడా వచ్చాం. ఆఫ్ రోడింగ్ కూడా ఫస్ట్ రోజే ఎక్స్పీరియన్స్ చేసేస్తున్నాం.
ఓయ్
అసలే వర్షం, అందులోనూ మట్టి రోడ్డు అయిపోయింది కారు.
రైట్
రేపు మళ్ళీ మొత్తం కారు అంతా ఎర్రగా అయిపోద్ది, తెల్ల కారు.
సర్వీసింగ్ చేయించాల్సి
ఈ గ్రౌండ్లోనే ఆడతాడు మా వాడు క్రికెట్. క్యాచ్ కానీ వర్షం పడి పిచ్చి పాడయ్యి క్యాన్సిల్ అయిపోయిందండి మ్యాచ్. పాపం 20 ఓవర్లు 50 ఓవర్లు బౌలింగ్ వేశారు. మా వాడి గ్రౌండ్ యానంకి ఒక 20 కిలోమీటర్లు అనమాట. అందుకని యానం వచ్చి పెట్రోల్ కొట్టించుకుంటున్నాం.
యానం వస్తే కన్ఫర్మ్గా ఫుల్ ట్యాంక్ చేయించేసుకో.
96 రూపాయలు ఉన్నది. ఫుల్ ట్యాంక్ చేయించాలి, ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం. ఆల్రెడీ 999 కొట్టించాం, అసలు పెట్రోల్ ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఫుల్ ట్యాంక్ కొట్టిస్తున్నాం, చూద్దాం ఎన్ని లీటర్లు పడుతుంది అనేది. 96 అంటే తక్కువ ఉన్నట్టే
110 అక్కడ 14 రూపీస్.
ఇండియాలో ఎంత?
బాబోయ్. ఆల్మోస్ట్ 41 లీటర్స్ 4000 పైన ఎక్కుతుంది. ఇంచుమించు 5000 పడుతుంది ఒక ఫుల్ ట్యాంక్ చేయించడానికి. యానం వస్తే పెట్రోల్ ఎంత పక్కాగా కొట్టించుకుంటామో. SKMలో షర్బత్ కూడా తాగుతాం. కొత్తగా షర్బత్ వచ్చిందంట, క్రేజీ మ్యాంగో, మ్యాంగో సీజన్ కదా, తాగుదాం ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి మ్యాంగో షర్బత్, కింద మ్యాంగో పీసులు వేసినట్టున్నారు.
కింద మ్యాంగో వేసారు, సబ్జాలు కూడా.
చూద్దాం, ఇది స్పూన్తో తినాల్సిందే. ఇదంతా ఏం మ్యాంగో నా కింద డైరెక్ట్ మ్యాంగో పల్పా?
మ్యాంగో
ఇందులో మ్యాంగో పీసులు కూడా వేశారు. టేస్ట్ చూద్దాం.
చూడండి.
అదిరిపోయింది. ఈ మ్యాంగో ఎన్ని రోజులు ఉండిద్ది ఇందులో ఇలాగా?
మేము ఎప్పటికప్పుడు 2 డేస్లో అంతే, 2 డేస్ కన్నా ఎక్కువ ఉండదు.
ఎప్పుడు ఇప్పుడేనా అదిరిపోయింది మ్యాంగో షర్బత్.
బట్ ఎప్పటికప్పుడు క్రేజీయా.
ఏం పేరు దీని పేరు? క్రేజీయా? పుల్లగా తీయగా మధ్యలో ఈ సబ్జాలు వేసారనమాట ఇందులో, అదిరిపోయింది. ఎంత దీని కాస్ట్?
60.
60 రూపీస్. యానం వస్తే పక్క ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ సీజన్ మళ్ళీ సీజన్లో తప్ప ఉత్తప్పుడు దొరకదండి ఇది. బాగుంది, 1 మంతే ఉంటుందంట.
ఓన్లీ 1 మంత్ అంతే.
ఈలోపు ట్రై చేసేయండి వస్తే. కారు ఇంటికి వచ్చిన వేళ విశేషం, చేపల కూర వండారు మా వాళ్ళు. ఇరిగిపోయిందమ్మా, ముట్టుకోగానే ఇరిగిపోయింది ఆ చేప. చేపలు పులుసు తిని చాలా రోజులు అయిపోయింది.
మెత్తగా ఉడికింది.
ఇలా కలిపి ఏం చేప అండి ఇది?
గడి ప్రాజెక్ట్ చేప, ప్రాజెక్ట్ ఏలేశ్వరం ప్రాజెక్ట్ అది.
గడ్డి చేప అంట. గడ్డి చేప. ఏం సెలవు?
ఏలేశ్వరం ప్రాజెక్ట్.
ఏలేశ్వరం ప్రాజెక్ట్ చేప అంట ఇది. 5 కేజీల చేప. బా నోరు ఊరిపోతుంది, అదిరిపోయింది. అమ్మయ్య ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్నాం, బాగుంది. చాలా రోజుల తర్వాత తింటున్నాను,
గడ్డి చేప పేరుకే గడ్డిరా, టేస్ట్ బాగుంటుంది.
చాలా రోజుల తర్వాత చేపల కూర తింటున్నాను. ఎలా చేస్తారని టెన్షన్ వచ్చింది, అదరగొట్టేశారు. చిన్నోడికి బాయ్ చెప్పే టైం వస్తుంది. మేము నైట్కి ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ రా చిన్నోడా.
Bye మాయ, మిస్ you.
అమ్మని ఏడిపిస్తే నరికేస్తాను. తీసిన చోట పెట్టాలి. బట్టలు ఏది కావాలో అదే తీసుకుని మిగిలిన లోపల పెట్టు. ముక్కు మీద మచ్చపోయేలాగా ఏదో ఒకటి చేయి, ముందు చూడలేకపోతున్నాం.
Bye.
Bye, బాగా ఆడు, ఎలాగో చదువులేదు కదా.
సరే బాయ్.
బాయ్.
బాయ్ రా.
మేము కూడా కాకినాడ వదిలి వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది. మన పని అయిపోయింది, వచ్చిన పని కాకినాడలో, ఇక వెళ్ళిపోవడమే. ఇప్పుడు రామచంద్రపురం వెళ్తున్నాం అనమాట, కాకినాడ పక్కన. అక్కడ మా నాన్నగారి ఫ్రెండ్ పాపతో బాబుతో మ్యారేజ్ ఉంది, దానికి వెళ్తున్నాం.
పాప బాబు కాదు, అమ్మాయో అబ్బాయిదో.
అదే
పాప బాబు మ్యారేజ్
అదేలే, అమ్మాయి మ్యారేజ్ ఉంది, దానికి వెళ్తున్నాం అనమాట. పెట్టమ్మా లోపల అన్ని వరుసగా ముందు ఈ బ్యాగ్ పెట్టే.
ఇది
తెంపేశాడు యాదవ. ఇది చూడండి, ఇది దుబాయ్ నుంచి వచ్చింది మనకి రగ్గు. ఎంత ఉందో, సగం కారులో సగం ఇదే పట్టేసిందిరా. తిప్పు పడుకోబెట్టు. అరే పైన లేదు, ఇది లేకపోవడం వల్ల కారు కొంచెం ఇదిగా ఉంది, కొనేయాలి అది. పైన దీని మీద ఇది పెట్టేది. ఆ బ్యాగ్ పెట్టేసి ఈ బ్యాగ్ పెట్టేయాలి.
ఎలా ఇలేదు, ఎలా ఇలేదు.
ఇప్పుడే పెళ్ళికి వచ్చి లైన్లో వెయిట్ చేస్తున్నాం అనమాట భోజనాల కోసం.
ఇప్పుడు వరకు ఖాళీగా ఉంది కానీ సడన్ గా నిండిపోయారు జనం.
మేము తిందాం, చేతులు కడుక్కుని వచ్చేసరికి లైన్ వస్తుంది అనమాట. ప్యూర్ వెజ్, మామూలుగా ఉండదు. స్వీటు, బూరి, పులిహోర, వెజ్ పలావ్, పెరుగు చట్నీ, ఇదేదో పన్నీర్, కాజు పన్నీర్ కర్రీ, అది ములక్కడ కర్రీ. చాలా రోజుల తర్వాత మంచి వెజ్ భోజనం తిన్నాం. లాస్ట్లో ఐస్ క్రీమ్ వేసేస్తున్నారు నా కోసం. పాపం వలీగడ కష్టపడి ఆ లైన్లో నిలబడి ఐస్ క్రీమ్ తీసుకొచ్చాడు.
ఆ వెజ్ బిర్యానీ
ఎన్ని ఐస్ క్రీములు తిన్నా పెళ్ళిలో ఐస్ క్రీమ్ తినకుండా ఎలబుద్ది కదరా.
అవును, ఈ ఫ్లేవర్ బాగుంది.
తినాల్సింది, బాగుంది ఐస్ క్రీమ్ కూడా.
ఆ వెజ్ పలావ్ నాకు వెజ్ పలావ్ అయితే చాలా బాగా నచ్చింది.
బాగుంది, చాలా బాగుంది.
అది మటన్ బిర్యానీ టైప్లో
అది అందులో పనసకాయ వేసారు.
పనసకాయ బిర్యానీ సూపర్.
ఎస్, వచ్చేసాం మ్యారేజ్ నుంచి బయటికి. ఇంకా డైరెక్ట్ నెక్స్ట్ స్టాప్ ఆకివీడు, ఇంకెక్కడ మధ్యలో ఆగేదేం లేదు. ఇప్పుడే ఇంటికి రీచ్ అయిపోయాం సక్సెస్ఫుల్గా. 12:30 అవుతుంది టైము. పర్లేదు బాగానే వస్తాం. కారు కూడా చాలా స్మూత్గా ఉంది. కింద కంగ్రాచులేషన్స్, ఇంకా డ్రైవ్ సేఫ్ మాయా అని చెప్పేసి కామెంట్లు పెట్టిన వాళ్ళందరికీ చాలా thanks మాయా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకా వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.